ఇవాళ మనకు వర్క్ వచ్చేసి ఈ సైట్లో ఇవి పాత కనెక్షన్స్ అన్నీ ఉన్నాయి. ఇవి బోర్డులు, ఇవి ఓన్లీ బోర్డులు మార్చొద్దంట, ఓన్లీ స్విచ్చెస్ మార్చాలి. ఈ స్విచ్చెస్ ఒకటే మార్చాలంట. సో ఇవి ఉన్నాయన్నీ మంచిగానే ఉన్నవి, కొన్ని పోయినాయి, అవన్నీ మార్చాలంట. ఇది ట్రిపుల్ బెడ్రూమ్ వచ్చేసి ఇది. సో ఇక్కడ బోర్డు బోర్డులు ఉన్నాయి కదా, ఈ బోర్డులో పోయిన స్విచ్చెస్ ఈ లూజ్ ఉన్నాయన్నీ మార్చమని చెప్పారు. అయితే దీంట్లో ఏసీ కనెక్షన్స్ లేవు, ఏసీ కనెక్షన్స్ ఇవ్వాలి. ఈ ఈ బాక్సులు అన్నీ ఉన్నాయి కదా, ఈ బాక్సులు ఈ సర్ఫేస్ బాక్సులు అన్నీ మార్చేయాలి. సో అలానే ఈ స్విచ్చెస్ కూడా మార్చాలన్నమాట. హోల్డర్స్ స్విచ్చెస్ అలా ఊడిపోయినాయి అన్నీ మొత్తం మార్చేయాలన్నమాట. ఇలా ఉన్నాయన్నీ మార్చేసేయాలి. ఈ బోర్డులు ఉన్నాయి కదా, బోర్డులు మొత్తం రెంటర్స్కి ఇస్తే మొత్తం ఖరాబ్ చేశారంట. ఇలా మొత్తం ఉన్నాయి గీజర్ కనెక్షన్స్ వాటికి అన్నిటికి ఉన్నాయి, అన్నీ మార్చేసేయాలి. ఇంకా ఇది వచ్చేసి పూజ, పాత కనెక్షన్స్ ఊడిపోయిన కనెక్షన్స్ అన్నీ. ఈ సైట్ ఓనర్ వాళ్ళు అయితే బోర్డులు అయితే మార్చొద్దన్నారు, ఈ ఉన్న స్విచ్ బోర్డులనే మార్చమన్నారు కదా. అయితే ఈ బోర్డులు ఇప్పేసిన తర్వాత చూస్తే దాని వాటి పరిస్థితి లోపలికి ఇలా ఉంది. సో నేను నేను చెప్పేశాను, ఇవి ఆగమండి, కంపల్సరీ మార్చాల్సిందే, మార్చితేనే బెటర్, మళ్ళీ తర్వాత ప్రాబ్లం అవుతుంది, పెట్టినందుకు నాకు ఈ ఎంత మీకు ఇన్వెస్ట్మెంట్ కూడా వేస్ట్ అవుతుంది, అమౌంట్ కూడా వేస్ట్ అవుతుంది. ఇప్పుడు ఏదైనా ఒక కొంచెం ఎక్కువైనా తక్కువైనా ఇప్పుడుతోనే అయిపోతుంది, ఒకసారి ఆలోచించండి అని చెప్తే ఇక అన్ని బోర్డులు అలానే ఉన్నాయి. అయితే మార్చేసాను, ఈ మొత్తం అలానే ఉందన్నమాట. సో బోర్డులు కొన్ని ఇప్పిన తర్వాత ఏంటంటే అలానే ఉంది. సో అయితే ఇక నేను చెప్పేస్తే వాళ్ళు కూడా ఒప్పుకున్నారు, ముందే చెప్పినందుకు thanks అని చెప్పారు. ఎందుకంటే వాళ్ళైతే ఎక్కువ అవుతుంది, ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ అవుతుంది, ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ అవుతుంది. సో ఆ చెక్క బోర్డులోనే ఫిట్ చేయమని చెప్పారు. చెక్క బోర్డుల మీదనే ఇట్లా చెక్క బోర్డులకి ఈ బోర్డులకు ఈ స్విచ్చెస్ ఓన్లీ స్విచ్చెస్ మార్చేసి అని చెప్పారు. సో మనకి అదేమో మనకు మనసు ఒప్పుకోలేదు, చెప్పేశాను. చెప్పి ఐరన్ బోర్డులు పెడదామని చెప్పేసి చెప్తే సరే వాళ్ళు లాస్ట్కి ఒప్పుకున్నారు. వాళ్ళు కూడా చూసి వాళ్ళ పరిస్థితి లోపల ఉన్న పరిస్థితి చూసి వాళ్ళు కూడా ఒప్పుకున్నారు అన్నమాట. ఇంకా అయితే ఐరన్ బోర్డు తీసుకొచ్చేసాను, తీసుకొచ్చేసి మారుస్తూనే ఉన్నాం. సో ఏదైనా ఉంటే ముందే చెప్పడం బెటర్, ఎందుకంటే తర్వాత పెట్టుకున్నాక వాళ్ళకి పెట్టినాక మనకి రెండు మనకు కూడా కొంచెం బాగోదన్నమాట. ఇట్లా వర్క్ అయితే అయిపోయింది. ఇలా టీవీ యూనిట్ వస్తుంది అనమాట. ఇక్కడ టీవీ యూనిట్ వస్తుంది. ఇక్కడ టీవీ యూనిట్ వస్తుంటే ఇక్కడ అక్కడ బాక్స్ అయితే వద్దన్నాడు కార్పెంటరు, వద్దంటే ఇట్లా పై పెట్టేశాను. ఇలా పెట్టి వదిలేసాను. దీంట్లో అన్నీ చేసి కబోర్డ్ మీద బోర్డు ఫిట్ అవుతుంది అనమాట. సో దానివల్ల ఇక అట్లా పెట్టేశాను. అయితే బోర్డులు అయితే అన్నీ మార్చేశాను.
మనం చేసినందుకు కూడా కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుంది ఇలా చేస్తే. అదే పాత బోర్డులు అట్లే ఉంచి వాళ్ళు అంటే వాళ్ళకు కూడా కొంచెం తెలియదు, అంత ఖర్చు కాదు కదా, ఇప్పుడే పెట్టేసుకుంటే అయిపోతుంది అని చెప్పాను. మళ్ళీ బోర్డుల కాడ కూడా మనం చెప్పకుండా మనకి పని పెరుగుతుందని చెప్పకుండా ఉంటే రేపు రేపు రెండో రోజే బోర్డులు ఖరాబ్ అయిపోయినాయి అనుకోండి, చెప్పొద్దా అని అంటారు కదా, మనకు ఆ బ్యాడ్ నేమ్ వద్దు. ఫస్ట్ చెప్పాలి, పని పెరిగితే పెరిగింది, పెరిగితే దానికి ఏమన్నా ఇట్లయితే మొత్తానికి అయితే ఇట్లా పెట్టేసాను అనమాట. బోర్డులు అయితే పెట్టేసాం. వాళ్ళకి ఎక్స్ట్రా పాయింట్స్ కూడా అడిగారు, వాళ్ళు దానికి ఎక్స్ట్రా పాయింట్స్ కూడా పెట్టాను అనమాట. మొత్తానికి అయితే బోర్డులు అయితే అన్నీ మార్చేసాను, మొత్తం మెటల్ బాక్సులు పెట్టేశాను అనమాట. సో దీనివల్ల ఏంటంటే మనం కొంచెం చేసినందుకు మనకు కూడా చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఏదో డబ్బులు తీసుకున్నాం అవతలకి వెళ్ళిపోయినట్టు కాదు కదా, మనం చెప్పాలి. మనకి ఇస్తున్నప్పుడు మనం ఎంతవరకైనా చెప్పడం అట్లా ఉంటుంది అనమాట. సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబర్స్ చాలా తక్కువ ఉన్నారు మనకి. టూ ఇయర్స్ అయితే ఛానల్ పెట్టి వీడియోస్ ఇప్పుడే తీస్తున్నాను. బట్ మొన్నటిదాకా ఛానల్ ఛానల్ మీద అంత ఇంట్రెస్ట్ చూపించలేదు, ఇప్పుడే మొదలుపెట్టాను. కొంచెం సబ్స్ సపోర్ట్ చేయండి friends, please. Thank you. Entertainment videos కూడా తీయడానికి ట్రై చేస్తాను. Thank you. Subscribe అయితే చేసుకోండి.